భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ప్రతాపరుద్ర సింగరాయ జాతర రేపే ఘనంగా జరగనున్నది. నరసింహుడు దర్శనం మహాభాగ్యంగా భావిస్తూ సుదూర ప్రాంతాల నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ప్రకృతి అందాలకు ప్రతిబింబంగా ఉన్నటువంటి ప్రతాపరుద్ర సింగరాయ జాతర పుష్య బాహున అమావాస్య రోజున జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు.
పుష్య బహుళ అమావాస్య నాడు చౌళ అమావాస్య కూడా అంటారు. కనుక ఈ పుష్య బహుళ అమావాస్య నాడు తండోపతండాలుగా భక్తులు వచ్చి సింగరాయ అనే జాతర, సింగరాయ జాతర జరుగును. ఈ జాతరలో తూర్పు నుండి పడమర వారే పుణ్యతి పుణ్యమైన నది. ఈ నది ప్రవాహంలో స్నానం చేసినట్టయితే సకల పాపాలు, సకల దరిద్రాలు, సకల సంపదలు కలుగుతాయని భక్తులకు అమోఘమైన నమ్మకము. మరియు ఎంత కష్టమైనను పడుకుంటూ ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకుందామని ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవాలని ప్రగాఢ సంకల్పితంతో ఉంటారు. ఇక్కడ కావలసిన కూరగాయలతోటి, పదార్థాలతోటి వంకాయ, టమాటా, చిక్కుడుకాయ, పచ్చి పులుసు వీటితోటే భోజనాలు ఆచరించుకొని, ఈ భోజనం ఏంటి అయ్యా స్వామి అని అన్నాడు. సాత్వికమైన ఆహారము ఏంటి? బ్రాహ్మణుల భోజనము. ఈ భోజనము చేసి భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శనం చేసుకొని ఒక
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కూరెళ్ల గ్రామాల సమీపంలోని మోయా తుమ్మెద వాగు ఒడ్డున ఈ జాతర జరుగును. ప్రకృతి అందాలు, పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, గలగల పారే సెలయేరు మధ్య అంగరంగ వైభవంగా ప్రతాపరుద్ర సింగరాయ జాతర జరుగుతుంది. ఈ జాతరకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. మోయ తుమ్మెద వాగు ఒడ్డున ఎత్తైన కొండల్లో రాతి గుహల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువుదీరాడు. స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు.
ప్రావీణ్యతమైన పొద్దుగాల మబ్బుల నాలుగు గంటల నుండి బ్రహ్మ ముహూర్తం నుండి మూడు గంటల నుండి కార్యక్రమం జరుగును. సాయంకాలము నాలుగు గంటల వరకు చర్మ వ్యాధులు పోవును, ఇతిహాస బాధలున్న బాధలు తొలగిపోవును, ఎన్ని కష్టాలున్నా కష్టాలను కడతీర్చును స్వామివారు. మరియు సాయంకాలము అస్తమించే సమయం నందు ఈ సింగరాయ స్వామికి భక్తుల అలజడతోటి, భక్తుల అలజడ చేయబట్టి ఆ స్వామివారికి సొంటి గంధం సాది ఆ గంధము చల్లగా ఉంటుంది కనుక ఈరోజు ఆయనకు తలకాయ నొప్పి లేస్తుందని ఆ సొంటి గంధం పెట్టి శాంతింపజేసి శాంతి మంత్రం చదివి పొద్దున మూలమంత్రం చదివి సాయంత్రం శాంతి మంత్రం చదివి దీన్ని ఈ జాతరను ముగించగలుగుతాం. రాష్ట్రాల నుండి, అనేక గ్రామాల నుండి, అనేక జిల్లాల నుండి వచ్చి స్వామిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఒకటే రోజు పొద్దున మబ్బుల మూడు గంటల నుండి మొదలుకొని సాయంకాలం నాలుగు గంటల వరకు ఈ జాతర జరుగును.
ఇక్కడ జాతరలోని తూర్పు నుండి పడమర వరకు పారే గలగల సెలయేరు భక్తులను ఆకర్షితులకు గురిచేస్తుంది. ఈ జాతర కేవలం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకే ఒక్కరోజు మాత్రమే జరుగుతుంది. సింగరాయ జాతరలో టమాటా, చిక్కుడుకాయ, వంకాయ మూడు కూరగాయలతో కలిపి వంట చేసుకుని భక్తులు సావంటి భోజనాలు చేస్తారు. ఈ జాతరలో నీటితో వంటలు చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం.
మా అమ్మ వాళ్ళకి ఇలవేల్పు దేవుడు ఈ సింగరాయ స్వామి. అప్పటి నుండి వెళ్ళి పుట్టి వెంట్రుకలు ప్రతి ఇయరు మన వ- మా వంశం మొత్తము ఇక్కడికే వస్తారు. చాలా ఫేమస్ దేవుడు. అనుకునే అన్ని జరుగుతాయి. మా ఇలవేల్పు దేవుడు సింగరాయ స్వామి. మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం. మాకు అన్ని అనుకున్నట్టు అన్ని కోరికలు తీరుతున్నాయి. ఇక ఈ సంవత్సరం కూడా వచ్చినాం. మా పిల్లలు పిల్లల పుట్టి వెంట్రుకలు అన్ని తీసుకొచ్చి ఇక్కడనే తీసుకొస్తాం. వీలు కాని వాళ్ళం తెచ్చి ఇక్కడనే ముడుపు వేస్తున్నాం. అనుకున్న కోరికలు జరుగుతున్నాయి. చాలా మంచి, చాలా బాగుంది. కోనేరు వాటరు స్నానం చేయడానికి కూడా మంచిగా, చేయలేని వాళ్ళు కూడా చేయాలనిపిస్తుంది ఆ కోనేరు చూస్తే. ఇక మనకి ఏదైనా ఉన్న దోషాలు ఉన్నాయి పోతాయి అని మన నమ్మ నమ్మకం.
జాతరలో ఈ మూడు కూరగాయలతోనే పంటలు వంటలు చేసుకోవడం ఇక్కడ ప్రత్యేకత. ఈ మోయ తుమ్మెద వాగులో స్నానాలు చేస్తే గజ్జి తామర పోతుందని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. గత పాలకులు సింగరాయ జాతరకు కోటి రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామని అన్నారని ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని భక్తులు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ తీసుకుని సింగరాయ ప్రాంతాన్ని టూరిజంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు చేపడుతున్నందుకు భక్తులు విశ్వసిస్తున్నారు.
మా పిల్లల మా సారు వాళ్ళ తాత వాళ్ళ తండ్రుల కాడ నుంచి ఉన్నది మాకు. అప్పటి నుండి వస్తూనే ఉంటారు. ఇప్పుడు మేము ఆడవాళ్ళం వస్తున్నాం కానీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఒక మగవాళ్ళే వచ్చేవాళ్ళు. ఇక మాకు చాలా ఈ దేవుడు ఫేమస్. మా సారు వాళ్ళ తాత తండ్రుల పేరు కూడా సింగరాయనే. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మేము అనుకొని మా మనమని ఎంటికలు యుఎస్ నుండి తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పిపోతున్నాం దేవునికి. మాకు చాలా ముఖ్యమైన దేవుడు. ఫస్ట్ ఈ దేవుని తర్వాతనే అన్ని దేవుళ్ళు మాకు. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. కలలో కూడా వచ్చినట్టు అనిపిస్తాడు అప్పుడప్పుడు ఏదో ఒక రూపకంగా. మాకు వాతావరణం కూడా చాలా బాగుంది. వాతావరణం మేము మొన్నటి వరకు యుఎస్లో తిరిగి వచ్చినాం. అక్కడ ఉన్న వాటిలాగానే అక్కడ ఉంటే ఇట్లనే ఆల్ కలర్స్ అని వచ్చినప్పుడు ఇట్లనే కనిపిస్తా ఉంటాం. చాలా బాగుంది వాతావరణం కూడా. మేము వచ్చి పోయినసారి వచ్చినప్పుడు కోనేరులో స్నానాలు కూడా చేసినాం కానీ ఈసారి లేట్ అయింది వచ్చేసరికి.